Train number zero six two six three K S R Bengaluru Kharagpur express. ఈ బండి ప్రతి బుధవారం రోజు ఇక్కడ కేఎస్ఆర్ బెంగళూరు రైల్వే స్టేషన్లో అందుబాటులో ఉంటుంది. ఈ రైలు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అలాగే ఇరవై తొమ్మిదో తారీఖులలో అందుబాటులో ఉంటుంది. మొత్తం రెండు ట్రిప్పులు. ఇంకా తిరుగు ప్రయాణంలో ఈ రైలు జీరో సిక్స్ టూ సిక్స్ ఫోర్గా అందుబాటులో ఉంటుంది. ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ అలాగే బెంగళూరు కాంట్ మధ్యలో తన సేవల్ని అందిస్తుంది. ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో ఈ బండి మనకి గురువారం రోజు అందుబాటులో ఉంటుంది. ఈ బండి ఇక్కడ అక్టోబర్ ఇరవై మూడో తారీఖు మరియు అక్టోబర్ ముప్పై తారీఖులలో మొత్తం రెండు ట్రిప్పులుగా తన సేవల్ని అందిస్తుంది. ప్రయాణికులు గమనించగలరు. ఇంకా ఈ బండి ఆగస్ట్ స్టాప్స్ వచ్చేసి మనకి ఇక్కడ బెంగళూరు నుంచి బయలుదేరిన తర్వాత కృష్ణరాజపురం, బంగారుపేట, అలాగే జోలార్పేట, కట్పాడి, రేణిగుంట. తిరుపతి వెళ్ళేవారు ఈ రేణిగుంటలో దిగి తిరుపతికి చేరుకోవచ్చు. ఆ తర్వాత నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, రాజమండ్రి, కొత్త వలస, విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలస, బ్రహ్మపూర్, ఖుర్దా రోడ్, అలాగే భువనేశ్వర్, భద్రక్, బాలసోర్ రైల్వే స్టేషన్ల గుండా ఈ బండి ఇక్కడ ఖరగ్పూర్ రైల్వే స్టేషన్కి చేరుకుంటుంది.